దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలమున దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానిస్తున్నాం. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము మరి 16వ వచనమును చదువుకుందామా? నీవు బలిని కోరువాడవు కావు, కోరినెడల నేను అర్పించెదను. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. దావీదు మహారాజు ఈ యొక్క కీర్తనను రచించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. 51వ కీర్తనను ఆయన తాను పాపము చేసిన తరువాత పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో తన తప్పును ఒప్పుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్న యొక్క కీర్తన. ఆయన దేవుని సన్నిధిలో తన హృదయ అంతరంగములో నుండి తాను చేసిన పాపము క్షమించమని, మన్నించమని, శుద్ధ హృదయము నాకు దయచేయి ప్రభువా, నన్ను నా పాపమును పరిహరించు, నీవు నన్ను కడుగు ప్రభువా, నా దోషములను తుడిచివేయి, అయ్యా నేను తప్పు చేశాను, నా అతిక్రమములు మన్నించు, మన్నించి నీ త్రోవలను నాకు బోధించు ప్రభువా అని ఆయన యొక్క ప్రార్థన లేక విన్నపము, తన యొక్క పశ్చాత్తాపముతో కూడిన ప్రార్థనను దేవుని సన్నిధిలో మనవి చేస్తున్నాడు. నీ పరిశుద్ధతను, పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయొద్దు ప్రభువా, నేను పాపము చేసిన వాడనయ్యా, నన్ను దృఢపరచయ్యా అని ఆయన దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాడు. ఆయన ఒక సత్యాన్ని గ్రహించాడు. ఏమని? దేవుడు దహన బలులు నీకిష్టమైనవి కావు, నీవు బలిని కోరువాడవు కావు, కోరినెడల నేను నీకు వాటిని అర్పిస్తాను అని అంటున్నాడు. దేవునికి ఇష్టమైనవి కొన్నున్నాయి.
వాటిని చేయడానికి మరి ఆయన తెలుసుకున్నాడు. దావీదు అంటాడు, దేవా, దహన బలులు నీకు ఇష్టమైనవి కావు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్టయితే పాత నిబంధన గ్రంథములో లేవియాకాండం 1వ అధ్యాయము, 4వ అధ్యాయం, 5వ అధ్యాయంలో ఈ పాత నిబంధనలో కూడా ఎక్కువగా బలులను అర్పించేవాళ్ళు. పాప పరిహారార్థ బలి, సమాధాన బలి అని రకరకాల బలులను అర్పిస్తూ వచ్చారు. కానీ దావీదు ఒకటి గ్రహించాడు, ఏమంటే దేవునికి దహన బలులు ఇష్టం లేదు. దహన బలులను ఆయన కోరుకునేవాడు కాదు. నీవు బలిని కోరువాడవు కావు, కోరినడలా నేను అర్పించుదును. నువ్వు బలిని కోరే దేవుడు కాదు. దహన బలికి నీకు ఇష్టమైనది కాదు. దేవునికి ఇష్టము లేనివన్నీ. ఎందుకు? మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనములో దేవుడు దేనిని కోరుతున్నాడు ఒకసారి చూద్దామా? మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయం 22వ వచనములో, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞ ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించడం వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుటయు, పొట్టేలు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయే శ్రేష్టము. దేవునికి ఏది ఇష్టము? బలులు కాదు, పొట్టేలు కొవ్వు కాదు. ఒక వ్యక్తి దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క మాటను గైకొన్నప్పుడు మాత్రమే, దేవుని వాక్యానికి విధేయత చూపించినప్పుడు మాత్రమే దేవుడు సంతోషిస్తాడు. ఇది సౌలు రాజు యొక్క జీవితంలో జరిగింది. దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆజ్ఞకు వ్యతిరేకంగా అతడు వెళ్ళి చేసినప్పుడు దేవుడు, నువ్వు తెచ్చిన గొర్రెలు, ఎడ్లలు, మేకల యొక్క బలులను బట్టి నేను సంతోషించను, కానీ ఇదిగో మాట వినుటయే శ్రేష్టము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటను వినడము శ్రేష్టమని ఆయన చెప్తూ ఉంటున్నాడు. ఈరోజు దేవుని యొక్క మాట వినడానికి మనం ఇష్టపడుతూ ఉన్నామా? విరిగి నలిగిన వారిగా దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి మనం ఇష్టపడుతుంటున్నామా? విరిగి నలిగిన మనస్సు కలిగిన వారిగా దేవునికి లోబడే వారిగా మనం ఉంటున్నామా?
ఈరోజు మనమందరము కూడా విరిగిన హృదయముతో దేవుని సన్నిధికి రాలేని పరిస్థితిలో ఉంటున్నాం. దావీదు అంటాడు, విరిగి నలిగిన హృదయము నీవు అలక్ష్యము చేయవు. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. ఈరోజు దావీదు వలె మనమందరము కూడా దేవుని మాటకు లోబడి దేవుని వాక్యానుసారంగా జీవించే వారిగా, దేవుని ఆజ్ఞలకు, దేవుని యొక్క కట్టడలను అనుసరిస్తూ ఆయన ఏదైతే మనకు చెప్పాడో ఆ పనిని చేయడానికి పూర్ణ హృదయమును దేవునికి సమర్పించుకొని, మన తప్పులను మనం ఒప్పుకొని, మన పాపాలను మనం ఒప్పుకొని, దేవుని సన్నిధిలో మనల్ని మనము తగ్గించుకొని విరిగి నలిగిన హృదయముతో దేవుని సన్నిధికి ఎప్పుడైతే మనం వస్తామో, ఎప్పుడైతే దేవుని అడుగుతామో, ఎప్పుడైతే దేవుని మాటకు విధేయత చూపుతామో, ఎప్పుడైతే లోబడతామో అది దేవునికి ఇష్టము. ఈరోజు మనమందరం ఏ రీతిగా ఉన్నామంటే గర్వాంధులై, నాది నాకు తెలుసు, ఎవరు నాకు చెప్పే అవసరం లేదు, నేను ఎవరి మాట వినను, నాకన్నీ తెలుసు, నేను అన్నీ చేయగలను అనే ఒక ఉద్దేశంతో గర్వాంధులై మనం ఉంటున్నాం. హబక్కూకు రాసిన పత్రిక గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనములో వారు ఏమనుకుంటున్నారంట? వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు. మనమందరము కూడా యథార్థతవంతులమని మనలో మనం అతిశయపడుతున్నాం, గర్వపడుతున్నాం. నాకన్నీ తెలుసు, నేను అన్నీ చేసుకోగలను, ఎవరు నాకు చెప్పే అవసరం లేదు, నేను ఎవరి మాట వినను, నాకన్నీ తెలుసు అనే ఒక స్వభావము కలిగిన వారై మనం జీవిస్తున్నాం. కానీ దేవుడు ఏమి కోరుకుంటున్నాడంటే దేవుని యొక్క మార్గంలో నడిచేవారిగా, దేవుడు ఏ రీతిగా మనల్ని నడిపిస్తాడో ఆ రీతిగా నడుస్తూ మనము మొదట మన హృదయమును దేవునికి సమర్పించుకొని విరిగి నలిగిన హృదయము గల వారిగా, విరిగి నలిగిన హృదయమును దేవునికి బలిగా అర్పించాలి. అందుకే నూతన నిబంధనలో, కొత్త నిబంధనలో పౌలు భక్తుడు అంటాడు, నీ దేహమును దేవునికి సజీవ యాగముగా సమర్పించేసేయ్, నీ దేహమును దేవునికి ఇచ్చేయి. ఎప్పుడైతే నీ యొక్క సర్వమును దేవునికి సమర్పించుకుంటావో దేవుడు తన చిత్తానుసారంగా నిన్ను నడిపిస్తాడు, నిన్ను దీవెనకరంగా ఉంచుతాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, మనము విరిగి నలిగిన హృదయము గల వారిగా తగ్గించుకొని మనం ముందుకు వెళ్ళాలి. మత్తయి సువార్తలో 5వ అధ్యాయంలో 3వ వచనములో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. దీనత్వము కలిగి ఉండాలి, తగ్గింపు కలిగి ఉండాలి. తగ్గింపు కలిగి దేవుని వెతుకుతూ, దేవుని మాటకు విధేయత చూపించుతూ, గర్వము కాకుండా మనము దేవుని సన్నిధిలో మన గర్వాన్ని తొలగించుకొని, దేవా నేను గర్వముతో నిండి ఉన్నాను, నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, నేను పాపమును చేసిన వాడను, పాపము చేశాను, అవిధేయతలో ఉన్నాను, అబద్ధం ఆడుతున్నాను, మోసము చేస్తున్నాను, వ్యభిచరిస్తూ ఉంటున్నాను, ఇహలోకముతో సహవాసము కలిగి ఉంటున్నాను. ప్రభువా, నేను ఈ పాపములన్నీ చేస్తున్నానయ్యా, దయతో ఈ పాపములన్నీ మన్నించి నీ రక్తంతో నన్ను కడుగయ్యా. ఇదిగో ప్రభువా, విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి కదా ప్రభువా, నా యొక్క హృదయమును నీకు సమర్పించుకుంటున్నానయ్యా. నా హృదయంలో నువ్వు, అంతరంగంలో నువ్వు ఉండు ప్రభువా. ఇదిగో దావీదు వలె నేను కూడా నా పాపములు ఒప్పుకుంటున్నానయ్యా. ఇదిగో తండ్రి, నా పాపములన్నిటి మన్నించు ప్రభువా నాయనా, నాకు సహాయము చేయయ్యా. ఇదిగో తండ్రి, నన్ను బలపరచయ్యా, నన్ను విడిచిపోవద్దయ్యా. నీ ఆత్మను నా దగ్గర నుంచి దూరము చేయొద్దు. నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పోగలను ప్రభువా? నాకు సహాయము చేయి, నువ్వు తప్ప ఎవరు లేరయ్యా. నేను పాపము చేశాను, నన్ను మన్నించు. నేను పాపములో పుట్టిన వాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించిందయ్యా. ఇదిగో తండ్రి, నా అంతరంగంలో సత్యము లేదు, నువ్వు సత్యమును కోరుకుంటున్నావయ్యా. నేను పవిత్రుడుగా అవ్వాలంటే, పవిత్రురాలుగా నేను కావాలంటే నీ రక్తము ద్వారా నేను కడగబడాలయ్యా. నీ అమూల్యమైన పవిత్రమైన పరిశుద్ధమైన రక్తమును నా కొరకు సిలువలో చిందించావు. ఆ రక్తము ద్వారా నన్ను కడగయ్యా, పరిశుద్ధపరచునాయనా. విరిగి నలిగిన హృదయముతో నేను నీ సన్నిధిలో మోకరించి ఇదిగో నీ సన్నిధిలో మొరపెడుతున్నానయ్యా. నా అపవిత్రతనంతను కొట్టివేయి ప్రభువా, నూతనపరచు అని ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తావో దేవుడు నీ ప్రార్థనకు జవాబునిచ్చే దేవుడు. దావీదు పాపము చేసిన వాడు తన్ను తాను గ్రహించుకొని తప్పు చేశాడని దేవుని సన్నిధిలో ఆయన పశ్చాత్తాపపడి కన్నీరు కార్చి ఏడ్చి దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. దేవుడు అతని పాపాన్ని క్షమించి వేశాడు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, విరిగి నలిగిన హృదయముతో దేవుని సన్నిధికి నువ్వు వస్తున్నావా? లేక గర్వ హృదయముతో, అహంకారమైన హృదయముతో, అవిధేయత కలిగిన హృదయముతో దేవుని సన్నిధికి నువ్వు వస్తుంటున్నావా? అట్టి హృదయము దేవునికి ఇష్టం లేదు. కాబట్టి అతడు అంటున్నాడు, విరిగి నలిగిన హృదయము నీవు అలక్ష్యము చేయవు. నువ్వు విరిగి నలిగిన హృదయముతో దేవుని సన్నిధిలో నువ్వు కూర్చుని ప్రార్థించినప్పుడు, అడిగినప్పుడు, అటువంటి హృదయము కలిగిన వారి ప్రార్థనను దేవుడు అలక్ష్యము చేయక వారికి ఆయన సహాయము చేసే దేవుడు, మేలును చేసే దేవుడు అంటున్నాడు.
ఒకవేళ నువ్వు అవిధేయత కలిగి దేవుని మాటకు లోబడకుండా ఇష్టానుసారమైన జీవితము నువ్వు జీవించాలనుకొని అట్టి మార్గంలో గుండా నువ్వు వెళ్తూ ఉంటే నీకు దేవుడు సహాయము చేయలేడు. నిన్ను నీవు తగ్గించుకొని, నీ తప్పులను ఒప్పుకొని, నీ హృదయమును దేవునికి సమర్పించినప్పుడు ఆ కుమ్మరి అయిన యేసయ్య, ఆ పరమ తండ్రి అయిన దేవుడు నీ హృదయమును బాగు చేసి నిన్ను దీవెనకరంగా మార్చబోతుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా ఎంతకాలం మనం సమయాన్ని వ్యర్థం చేయాలి? ఇంకా ఎంతకాలం దేవునికి దూరంగా ఉంటారు? ఇంకా ఎంతకాలం పాపంలోనే ఉంటారు? ఇంకా ఎంతకాలం అపవిత్రతలోనే జీవిస్తారు? దేవుడిచ్చిన సమయం, దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, విరిగి నలిగిన హృదయముతో, కృంగిన హృదయముతో, ఇదిగో ప్రభువా నేను కాదయ్యా, నువ్వే నా జీవితంలో కార్యము చేయని తగ్గించుకొని విధేయత కలిగి వాక్యముకు లోబడి క్రీస్తునకు సమర్పించుకొని నీ జీవితాన్ని నువ్వు ముందుకు వెళ్ళాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. కాబట్టి దావీదు వలె మనం ప్రార్థన చేద్దాం. విరిగిన మనసు నీకు ఇష్టమైన బలి కదా ప్రభువా, విరిగి నలిగిన హృదయమును నువ్వు అలక్ష్యము చేయవు ప్రభువా. ఇదిగో నా హృదయాన్ని నీకు సమర్పిస్తుంటున్నానయ్యా, నాకు మేలు చేయి, నాకు సహాయము చేయి, నన్ను బలపరచు, నన్ను నడిపించు, నన్ను విడిపించు, నన్ను అభిషేకించు, నన్ను వాడుకో ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు విరిగి నలిగిన హృదయంతో దేవుని దగ్గరికి వస్తావో ఆయన నిన్ను సరిచేసే దేవుడు అయితున్నాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగును గాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రం. పాపము చేసిన వారు, అవిధేయత కలిగిన వారు, నీ మార్గము నుండి దూరముగా మళ్ళీ వెళ్తున్న వారం నైనా, అయినప్పటికీ నువ్వు మమ్మల్ని ప్రేమిస్తూ ఉంటున్నావయ్యా. మా యొక్క ఆలోచనలు ఎరిగిన దేవుడు, హృదయ అంతరంగమును ఎరిగిన దేవా, ఇదిగో ఈ ఉదయ కాలమున కీర్తనల గ్రంథం 51వ అధ్యాయము 16, 17 వచనాల ద్వారా నాయనా నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు బలిని కోరువాడవు కావు, కోరినడల నేను అర్పించెదను. దహన బలు నీకు ఇష్టమైనవి కావు, విరిగి నలిగిన హృదయమే నీకు ఇష్టము ప్రభువా. నైనా మేము ఎన్ని మీకు సమర్పించినా అది మీకు ఇష్టము కాదు. మా హృదయమును నువ్వు కోరుకుంటున్నావయ్యా. అది విరిగి నలిగిన హృదయము, పశ్చాత్తాపంతో కూడిన హృదయము నీకు కావాలని కోరుకుంటున్నావయ్యా. ఇదిగో విరిగి నలిగిన హృదయముతో నీ సన్నిధికి మేము వచ్చి ఉంటున్నామయ్యా. ఈ ఉదయ కాలమున మీ అమూల్యమైన రక్తముతో కడగండి. నేను ఈ హిస్సోపుతో నన్ను కడగండి అయ్యా. నన్ను పరిశుద్ధుడు పరిశుద్ధురాలుగా చెయ్యి ప్రభువా. ఇదిగో నేను నీ మాట వినే బిడ్డగాను, నీ మార్గంలో నడిచే బిడ్డగాను, నీ సన్నిధిలో నన్ను నేను సమర్పించుకొని నీ కొరకు జీవించే బిడ్డగాను నేను బ్రతుకుటకు పరిశుద్ధాత్మదేవుడు నాకు సహాయము చేయి ప్రభువా. నైనా ఈ వాక్యము ద్వారా నేను బలపడాలయ్యా. ఈ వాక్యము నా జీవితంలో కార్యము చేయనట్టుగా సహాయము చేయండి ప్రభువా. వాక్యమైన దేవా, నాలో మీరుండి కార్యమును చేయండి ప్రభువా నైనా. సహాయము చేసి నడిపించండి తండ్రి. మీకు స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. హల్లెలూయా. ఓ దేవా, నీకు స్తోత్రం నాయనా. ఓ దేవా, నీకు వందనాలయ్యా. ప్రతి బిడ్డను మీరు దర్శించండి. వాక్యము ద్వారా మమ్మల్ని ధైర్యపరిచిన దేవా, నీకు స్తోత్రములు. మా పాపాలకు ప్రాయశ్చిత్తముగా నీవు సిలువలో బలి అయ్యావు నైనా. ఇదిగో తండ్రి, మా నిమిత్తము నువ్వు నలగగొట్టబడ్డావు, శిక్షింపబడ్డావు, అవమానాలు నిందలన్నీ పొందుకొని మాకు విడుదల విజయం ఇచ్చావు దేవానికి స్తోత్రం. ఇంకా మేము ఒకవేళ నీకు దూరస్తులుగా ఉంటే ఉదయ కాలమున ప్రభు ప్రతి బిడ్డను నీకు సమీపస్తులుగా ఉండడానికి సహాయము చేయమని, ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, బలపరచమని, కృపతో నింపమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.